రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2 News app.
తేదీ ఏప్రిల్ 22, 2024. వారం సోమవారం. తిథి చతుర్దశి రాత్రి 3:25 వరకు. నక్షత్రం హస్త నక్షత్రం రాత్రి 7:59 వరకు. వర్జం తెల్లవారుజామున 4:50 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:31 నుండి 1:21 వరకు మరియు మధ్యాహ్నం 3:02 నుండి 3:52 వరకు. శుభ సమయం ఉదయం 6:45 నుండి 7:15 వరకు మరియు సాయంత్రం 3:58 నుండి 4:30 వరకు. RasiPhalalu. మేషరాశి. ప్రతిబంధకాలని అధిగమించి పనులను సానుకూలపరుచుకుంటారు. బ్యాంకు రుణాల విషయంలో సాంకేతిక లోపాలు చోటు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. కాంట్రాక్టులు, లైసెన్సులు లాభిస్తాయి. మేషరాశివారు అరటి నారవత్తులతో దీపారాధన చేయడం, గోసేవ చేయడం శుభదాయకం. Vrushaba Rasi. వ్యాపారపరంగా స్వల్పమైన అభివృద్ధిని సాధించగలుగుతారు. దైవ అనుగ్రహం వెన్నంటూ ఉన్నట్లుగా రక్షిస్తున్నట్లుగా భావిస్తారు. విభేదాలు తారాస్థాయికి చేరుకోకుండా ఆదిలోనే పరిష్కరించుకోండి. వృషభ రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ కాలభైరవ అష్టకాన్ని పఠించడం శుభదాయకం. Mithuna Rasi. వ్యాపారపరంగా స్వల్పమైన అభివృద్ధిని సాధించగలుగుతారు. ఉచిత సలహాలు ఇచ్చేవారు అధికంగా ఉంటారు. చాలా కాలంగా ఎదుర్కొంటున్నటువంటి సాంకేతిక ఇబ్బందుల నుండి బయటపడగలుగుతారు. మిథున రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శుభదాయకం. Karkataka Rasi. ఆరోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఆదాయ మార్గాలను సాధించడానికి మీరు చేసే కృషి నామమాత్రపు ఫలితాన్ని ఇస్తుంది. దీర్ఘకాలిక రుణాలు తీరి ఊరట చెందుతారు. కర్కాటక రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Simha Rasi. వాయిదా చెల్లింపుల పద్ధతిలో స్థిరాస్తులను కొనుగోలు చేయడానికి గాను నిర్ణయాలు తీసుకుంటారు. సంస్థాపరమైనటువంటి పురోగతిని సాధించడానికి కీలకమైన చర్చలను సాగిస్తారు. Simha Rasi వారు త్రిశూల్ని ఉపయోగించడం, లింగాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi. విలువైన సమాచారాన్ని తెలుసుకుంటారు. ఆర్థిక అభివృద్ధి కొరకు విశేషంగా కృషి చేస్తారు. అన్ని పనుల్లో కూడా చురుగ్గా వ్యవహరిస్తారు. ప్రతి పనిని క్రమ పద్ధతిలో నిర్వహిస్తారు. Kanya Rasi వారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, మహన్యాసాన్ని పఠించడం శుభదాయకం. Tula Rasi. ధనానికన్నా వ్యక్తిగత గౌరవానికి అధిక ప్రాముఖ్యతనిస్తారు. గతంలో ఒకరికి ఇచ్చిన మాటను నెరవేరుస్తారు. వృత్తి ఉద్యోగాల పరంగా స్థిరత్వాన్ని సాధిస్తారు. వివాదాలకు దూరంగా ఉండండి. తులారాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ రుద్ర కవచాన్ని పఠించడం వలన మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు. Vruschika Rasi.
శుభకార్యాలకు సంబంధించిన చర్చలు పురోగమిస్తాయి. ఊరటను కలిగించే విలువైన సమాచారాన్ని అందుకుంటారు. కీలకమైన వ్యవహారాల్లో ఏర్పడిన ప్రతిబంధకాలు తొలగిపోతాయి. వృశ్చిక రాశివారు ఆరవళి కుంకుమను ఉపయోగించడం, శ్రీ వీరభద్ర దండకాన్ని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. ఇతరులకు ఆచరణ సాధ్యం కానటువంటి పనులను కూడా మీరు చేయగలుగుతారు. సొంత నిర్ణయాలకు ప్రాముఖ్యతను ఇచ్చి లాభపడతారు. విలువైన వస్తువులు, వస్త్రాలు కొనుగోలు చేస్తారు. Dhanussu రాశివారు లక్ష్మీ తామరవత్తులతో దీపారాధన చేయడం, శ్రీ శివ కవచాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. రావలసిన ధనం చేతికంది వస్తుంది. అయితే అంతకు మించిన చెల్లింపులను మీరు చెల్లించవలసి రావడం కష్టతరంగా పరిణమిస్తుంది. కొంత మానసిక అశాంతి, అలసట ఏర్పడుతుంది. మకర రాశివారు మరిన్ని శుభ ఫలితాల కొరకు నలుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ శివ భుజంగాన్ని పఠించడం శుభదాయకం. Kumba Rasi. శత్రువులు మీపై చేస్తున్న దుష్ప్రచారాన్ని తిప్పికొడతారు. మీకంటూ ఓ ప్రత్యేకతను ఏర్పరచుకోవడానికి గాను అవిశ్రాంతంగా కృషి చేస్తారు. మానసిక సంఘర్షణకు గురవుతారు. కుంభరాశి వారు సర్వరక్ష చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ శివాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. స్నేహితుల సహాయ సహకారాలను అందుకుంటారు. మారుతున్న సామాజిక పరిస్థితులు ఆలోచింపజేస్తాయి. పొదుపు పథకాలను పాటించడంలో వైఫల్యం చెందుతారు. Meena Rasi వారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, శ్రీ శివ తాండవ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం.
ePooja store.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్.ఇన్లో. One stop for all puja needs.